కావలిలో షేర్ మార్కెట్ మనీ స్కామ్కి ఆద్యుడు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డినే అని, ఈ స్కామ్కు బీజం పడింది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే అంటూ కావలి టీడీపీ నేతలు తెలిపారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గురువారం చేసిన ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలపై కావలి టీడీపీ నేతలు శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో విరుచుకుపడ్డారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, సోమశిల కావలి కాల్వ distributary chairman Kandlagunta Madhubabu Naidu, T D P Kavali పట్టణ ప్రధాన కార్యదర్శి Jyotibaburao, A M C chairman Pothuganti Alekhya, S C cell నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్, లీగల్ సెల్ రాష్ట్ర నాయకుడు పొట్లూరి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు తిరువేది ప్రసాద్, దేవరకొండ శ్రీనివాసులు, జనసేన సిద్ధులు మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పద్ధతిగా మాట్లాడాలని హితవు పలికారు. కావలిలో అక్రమాలకు, దౌర్జన్య పాలనకు పేటెంట్ ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. కావలిలో నాటి డీఎస్పీ సీఏలను ప్రోత్సహించి షేర్ మార్కెట్ స్కీమ్లో డబ్బులు కట్టేలా చేసింది ప్రతాప్ కుమార్ రెడ్డినే అంటూ ఆరోపించారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పనిచేస్తున్నట్లు చెప్పారు. గాలి కృష్ణారెడ్డి అంటూ అనుచితంగా మాట్లాడడం తగదని, అసలు గాలి మాటలు ఆయనే మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మరోమారు మాజీ ఎమ్మెల్యే నోరు పారేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
కావలి పట్టణంలో అనంతార్థ మనీ స్కామ్ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి హయాంలో స్టార్ట్ చేసినటువంటి ఈ మనీ స్కామ్ సుబాని ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి నాయకులు కూడా భాగస్వాములై ఆ రోజున కొంతమంది విలేకరులు, వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు గవర్నమెంట్ యొక్క అండ చూసుకొని ఈ స్కామ్ని ఆ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. వారు నిర్మించుకున్నటువంటి ఆఫీసు ఇల్లు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో కాంక్రీట్ రోడ్డు కూడా ఆ రోజు శాంక్షన్ చేసి వేయించారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈ స్కామ్ గురించి మా నాయకులు కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన దృష్టికి ఎవరైతే బాధితులు ఉన్నారో వారు వచ్చి తెలియజేసిన వెంటనే ఈ స్కీమ్ మీద ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ స్కీమ్లో ఎనిమిది వందల కోట్ల స్కామ్ జరిగింది. ఈ స్కామ్లో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా డిఎస్పి, అదేవిధంగా సిఐ రాజేశ్వరరావు గారు, మరికొంతమంది ఉన్నారు అని చెప్పని చెప్తున్నారు. మీ హయాంలో స్టార్ట్ అయినటువంటి స్కీమ్ని మేము గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల కాలంలోనే ఇది గుర్తించి ఈ స్కీమ్ మీద ఎంక్వైరీ చేసినటువంటి మా నాయకుడు ఎలా దీంట్లో ముద్దాయి అవుతాడు? ఈ స్కీమ్లో ఆ రోజున డైరెక్టర్లుగా ఉన్నటువంటి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా ఇందులో డైరెక్టర్లుగా ఉన్నారు. మీరు ఇవన్నీ మర్చిపోయారు. గాలిలో గెలిచినటువంటి గాలి కృష్ణారెడ్డి అనే అసభ్యకరంగా కావలి చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు మాట్లాడిన విధంగా నిన్నటి రోజున మీరు మాట్లాడారు. మొన్న దగదర్తి పార్టీ సమావేశంలో కూడా మీరు మాట్లాడినటువంటి విషయం మనందరం చూసాం. మీరు అసభ్య పదజాలంతో కనుక మా నాయకుడిని కానీ మమ్మల్ని కానీ మీరు దూషించినట్లయితే ఈసారి చర్యలు కూడా కఠినంగా ఉంటాయి. మీరు మరొకసారి కూడా ఇటువంటి విషయాలలో మీరు జాగ్రత్తలు పాటించండి. నోరు అదుపులో పెట్టుకోండి, నాలికను అదుపులో పెట్టుకోండి. రాష్ట్రంలో ఎక్కడో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎవరెవరో మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు కాపీ కొట్టి ఇక్కడ పేస్ట్ చేయమాకండి దయచేసి.
అసలు అది మా కృష్ణాడికి ఏం సంబంధం? అది రెండు వేల ఇరవై ఒకటిలో నీ పరిపాలన నడుస్తుందేడా? మా వాళ్ళు చెప్పారు, చీమ చిట్టు కన్నా కూడా నీకు సంబంధం లేకుండా బేస్ మట్టానికి మట్టి పోసుకోవాలన్నా కూడా నీ పర్మిషన్. మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? చేయలేకపోయావు. నెల క్రమం ఎమ్మెల్యే అండదండలతో ఆనాటి డి దేవరకొండ ప్రసాద్ గారని ఆయన పెద్ద ఆయన, ఆయన నిన్ను మించిన ఆయన, ఆయన ఒక సిఐ ఉన్నాడు ఆయన ఇప్పుడు నెల్లూరు ఫిఫ్త్ టౌన్లో. మీరు అందరూ కలిసి పోలీసు జీవితం ఇదే అసలు పని జరిగిపోయిందని చెప్పి ఎందుకు చెప్తున్నావు? ఇది అంతా నువ్వు నాకు అర్థం కావట్లేదు. ఎక్కడుంది ఈ వంద కోట్ల స్కాము? ఈ మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం.
మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అసూయ, కుట్ర, కుళ్ళు ఎన్ని ఉంటాయో అన్నీ మనసులో పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద, కృష్ణారెడ్డి గారి మీద నిందలు వేయటం, అదేవిధంగా లేనిపోని ఆరోపణలు చేయటం సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో సుబానీ ఇక్కడ ఆ ట్రేడింగ్ స్టార్ట్ చేసింది. అప్పుడు ఫుల్ పర్మిషన్లు కానీ అన్నీ మీ ద్వారానే అతన్ని అమ్మిడి పెట్టి జరిగించిన సందర్భాలు. ఎందుకంటే సుబానీ నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే నేను ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా. సుబానీ కొంతమందిని తీసుకొని ఆయనకి రికమెండ్ చేయమని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకొచ్చాడు కొంతమందిని. నేను ఆ రోజు లోపల కూర్చో ఉన్నాం, ఎమ్మెల్యే గారు నేను, ఆయన రెస్ట్లో ఉన్నాడు. ఆ రోజు కొంతమందిని తీసుకొని ఆడికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత వెమ్మటే ఆయన పక్కకు వచ్చి డిఎస్పి గారికి, సిఐ గారికి అందరికి చెప్పి ఇమీడియట్గా ఇక్కడికి రమ్మని చెప్పి అక్కడే అతనితో మాట్లాడుతూనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఎందుకంటే చాలా చిన్న కుటుంబాలు, పేద కుటుంబాలు చాలామంది ఆ ట్రేడింగ్ కంపెనీలో పెట్టుబడుల ఆశకి నమ్మి పది రూపాయల వడ్డీకి దగ్గర దగ్గరగా వస్తాయని చెప్పి నమ్మబలికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చేస్తే నీ ఇంటి పక్కనే ఉన్న ఎమ్మెల్యే కోటవేతుడు దూరం ఉన్న ఆనాటి నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. మా ఎమ్మెల్యే కనీసం ఒక ఎనిమిది నెలల కాల అతని గురించి టోటల్ డేటా అంతా సేకరణ చేసి పోలీస్కి ఇవ్వటం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.